ప్రతిదిన పరలోకమన్నా జూలై ఇరవై ఐదు. ఒక్కడే ధర్మశాస్త్రమును నియమించి న్యాయము విధించువాడు. ఆయనే రక్షించుటకును నశింపజేయుటకును శక్తిమంతుడైయున్నాడు. పరునికి తీర్పు తీర్చుటకు నీవెవడవు? యాకోబు నాలుగు పన్నెండు. ఈ పైతలంపుతో ఏకమై అపొస్తలుడైన పౌలు ఒకచోట ఈ లోకముగాని లేక సహోదరులుగాని అతనికి తీర్పు తీర్చుటకు శక్తి గలిగలేరని ప్రకటించెను. హృదయములను గ్రహింపగలవాడు. అన్ని పరిస్థితులు, పరీక్షలు, బలహీనతలకు వ్యతిరేకముగా శ్రమ పడగలిగిన దేవుడు మాత్రమే సరిగా తీర్పు తీర్చగలడు. మొదటి కొరింథీలకు నాలుగు మూడులో పౌలు శ్రమ పడగలిగిన దేవుడు మాత్రమే సరిగా పౌలు నన్ను నేనే విమర్శించుకొనను అని ప్రకటించెను. దేవుని బిడ్డలముగా మనస్సాక్షికి సమ్మతముగా ప్రవర్తించుచున్నామని వాదించువారు ఇతరులను నిందించకుండా మరియు అవే పరిస్థితులలో మనలను మనమే దూషించుకొనుటకు అది ఒక శ్రేష్టమైన ప్రణాళిక. పరులక కృపలను పెంపొందించుకొనుట మన బోధకుని సేవించుటకు మనము చేయగలిగిన శ్రేష్టమైన ప్రయత్నము చేయుచు ఫలితములన్నిటినీ దేవునికే వదలుచు దివదనము మనము తప్పక నొక్కి చెప్పుదము. రీప్రింట్ రెండు వేల నాలుగు వందల ఎనభై.
ఈ డీప్ డైవ్కు అందరికీ స్వాగతం. ఈరోజు మనం తరచుగా చేసే కానీ లోతుగా ఆలోచించాల్సిన ఒక విషయం గురించి మాట్లాడుకుందాం. అదేంటంటే ఇతరులను తీర్పు తీర్చడం.
అవును.
మనకు ఆధారం డైలీ హెవెన్లీ మన్నా నుంచి జులై ఇరవై ఐదవ భాగం. ముఖ్యంగా యాకోబు నాలుగు పన్నెండో వచనంపై దృష్టి పెడదాం.
హ్మ్.
ఇతరులను, చివరికి మనల్ని మనం కూడా ఎందుకు తీర్పు తీర్చకూడదో ఈ మూలం ఏం చెప్తుందో చూద్దాం.
సరే.
యాకోబు నాలుగు పన్నెండు చాలా సూటిగా ఉంది కదే?
అవును, చాలా శక్తివంతంగా కూడా.
ధర్మశాస్త్రము నిచ్చువాడొకడే, ఆయనే రక్షించుటకును నశింపజేయుటకును శక్తిమంతుడై ఉన్నాడు. పరునికి తీర్పు తీర్చుటకు నీవెవడవు?
ఆ అది ఒక సలహాలాగా లేదు, ఒక సూటి ప్రశ్నలా ఉంది.
కదా? అంటే అసలు నీకా అధికారం ఎక్కడిది అన్నట్టు.
ఖచ్చితంగా. ఇక్కడ విషయం కేవలం దయచేసి తీర్పు తీర్చొద్దు అని చెప్పడం కాదు. దాని వెనక ఉన్న కారణం ముఖ్యం. అంటే తీర్పు తీర్చే అర్హత, అధికారం ఆ, ఆ సామర్థ్యం ఒక్క దేవుడికే ఉంది.
ఎందుకంటే ఆయనే ధర్మశాస్త్రకర్త, ఆయనే అంతిమ ఫలితాలను నిర్ణయించేవాడు. సరిగ్గా. మన పాత్ర అది కాదనమాట.
అంటే మనం తీర్పు తీర్చడానికి ప్రయత్నిస్తే మన పరిధి దాటి ప్రవర్తించినట్లేనా?
అవును, మనకు లేని అధికారాన్ని చేతుల్లోకి తీసుకున్నట్టు. అంతేకాదు, ఇంకో విషయమేంటంటే ఇతరులను సరిగ్గా తీర్పు తీర్చడానికి మనకసలు పూర్తి సమాచారం ఉండదు.
నిజమే.
వారి హృదయంలో ఏముందో, వాళ్ళు ఎలాంటి పరిస్థితుల్లో ఉన్నారో, వాళ్ల ఉద్దేశ్యాలేంటో ఇవన్నీ మనకు తెలియవు.
ఉమ్.
పైకి కనిపించేదాన్ని బట్టే మనం అంచనా వేస్తాం, కాని అది ఎప్పుడూ అసంపూర్ణమే. అదంతా తెలిసింది దేవుడికి మాత్రమే.
ఈ సమాచారం లేకపోవడం అనే పాయింట్ అపోసరుడైన పౌలు చెప్పిన దానికి సరిపోతుంది కదా?
అవును అవును వన్ కొరింతీలు ఫోర్ పాయింట్ త్రీలో.
పౌలు ఇంకాస్త ముందుకు వెళ్తాడు. లోకం కాదు, తోటి విశ్వాసులు కాదు, చివరికి నన్ను నేను కూడా తీర్పు తీర్చుకోలేను అంటాడు.
ఆ అది చాలా కీలకమైన విషయం.
నన్ను నేను కూడానా అనిపిస్తుంది.
చాలామంది ఇతరులను విమర్శించకూడదని ఒప్పుకుంటారు గాని తమను తాము మాత్రం చాలా కఠినంగా విమర్శించుకుంటారు.
అవును.
ఆ తమను తాము ఖండించుకుంటారు. కాని పౌలేమంటున్నాడు? మనల్ని మనం కూడా పూర్తిగా నిష్పక్షపాతంగా చూసుకోలేం. మన బలహీనతలు, దేవుని కృప ఎలా పనిచేస్తుందో అది మనకు పూర్తిగా అర్థం కాదు.
అంటే దీనర్థం మనం తప్పు ఒప్పులను అసలు పట్టించుకోకూడదని కాదు కదా?
కాదు కాదు, అలా కాదు.
మనస్సాక్షిగా బ్రతకాలంటే మన చర్యలను మనం చూసుకోవాలి కదా?
చూసుకోవాలి, తప్పకుండా పరిశీలించుకోవాలి. కానీ తీర్పు తీర్చే స్థాయికి వెళ్ళకూడదు. మూలం ఇక్కడ ఒక ఆచరణాత్మక సలహా ఇస్తుంది.
ఏమిటది?
మన దృష్టి తీర్పు తీర్చడం మీద కాదుండాల్సింది, మన వ్యక్తిగత అభివృద్ధి మీదుండాలి.
ఓ సరే.
ప్రతిదినం ముందుకు సాగడం, పరలోకపు కృపలను పెంపొందించుకోవడం, మన యజమానికి నమ్మకంగా సేవ చేయడం, ఇలాంటి వాటిపై దృష్టి పెట్టాలి.
అంటే ఫలితాల గురించి మనవిగాని ఇతరులవిగాని అంచనా వేయడం మానేసి మన ప్రయత్నం, మన ఉద్దేశ్యంపై శ్రద్ధ పెట్టాలి.
సరిగ్గా చెప్పారు.
అర్థమైంది. అంటే మనం మెరుగవడానికి ప్రయత్నించాలి, కాని ఫెయిల్ లేదా పాస్ అని తీర్పులివ్వడం దేవుడి పని, ఆయనకు వదిలేయాలి.
ఖచ్చితంగా. ఇది మనలో వినయాన్ని పెంచుతుంది. మన ప్రయత్నం మనం చేస్తూ అంతిమ మూల్యాంకనం కోసం ఆ ఉన్నతమైన దృక్పథంపై, ఆ ఒకే ఒక్క ధర్మశాస్త్రకర్తపై ఆధారపడాలి అన్నమాట.
సరే, అప్పుడు ఈ డీప్ డైవ్ నుంచి మనం తీసుకోవలసిన ముఖ్యమైన విషయం ఏమిటి?
తీర్పు తీర్చే భారాన్ని దించేసి మన వ్యక్తిగత ఆధ్యాత్మిక ప్రయాణంపై, దేవునికి నచ్చేలా బ్రతకడంపై దృష్టి పెట్టాలి.
అవును.
అంతిమ తీర్పును ఆ సర్వజ్ఞానికి వదిలేయాలి.
నిజమే. ఇది మనల్ని ఒక ముఖ్యమైన ఆలోచన వైపు నడిపిస్తోంది.
చెప్పండి.
తీర్పు తీర్చే అధికారం, ఆ సామర్థ్యం, అది కేవలం హృదయాన్ని, పరిస్థితుల్ని పూర్తిగా తెలిసిన దేవుడికి మాత్రమే ఉందని మనం నిజంగా నమ్మితే, అప్పుడు ఇతరుల లెక్కలు చూడటం మానేసి మన సొంత బాధ్యతలపై, మన ఎదుగుదలపై మనం దృష్టి పెడితే, అది మన రోజువారీ జీవితంలో, మన సంబంధాలలో, మన అంతర్గత శాంతిలో ఎలాంటి మార్పు తెస్తుంది?
ఆ నిజమే.
దీని గురించి శ్రోతలు ఆలోచించాలి.